పొగాకు రేటు పడిపోవటానికి కారణం నిల్వలు ఉండిపోవటం అట వ్యాపారుల దగ్గర. అట్లనే వారిచ్చిన అమాత్య వర్యులు ఇచ్చినటువంటి సలహా ఏంటంటే, ఈ ఏడాది సాగట తగ్గించుకోవాలట రైతులు పొగాకు. లక్ష అరవై ఒక్క వేల హెక్టార్లలో ఏపీలో సాగు పెరిగింది. ఎందుకంటే బాగా లాభాలు వస్తుండటంతో ఎక్కువ వేశారు పొగాకు పంట. కాబట్టి ఈసారి వేయొద్దు అని ఒక ఉచిత సలహా ఇచ్చేసి గుంటూరు నుంచి జంప్ అయిపోయారనమాట.
గాలేనా గాలే అది పానీ కూడా.
వాళ్ళు ఇచ్చే సలహాలు ఇలా ఉంటాయన్నమాట. ఒకటి, గత నాలుగు సంవత్సరాల్లో పొగాకుకి మంచి రేటు ఉన్నది అనేది ఆయన కన్ఫర్మ్ చేశారు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉంది. రెండింటికి సంబంధం ఉందా లేదా పక్కన పెట్టండి, ఆయన హయాంలో పొగాకు రైతులకి మంచి రేటు వచ్చింది. ఇప్పుడు ఈ సలహా ఇచ్చిన పీయూష్ గోయల్ గారు, మరి వ్యాపారుల దగ్గర బాగా రేటు ఉంటే ఇంకా నిల్వలు ఎందుకు ఉండిపోయినాయి? ఇప్పుడు నాలుగేళ్లుగా బాగా రేటు ఉంది, వాళ్ళ దగ్గర నిల్వలు ఎందుకు ఉండిపోయినాయి? అమ్మి సొమ్ము చేసుకోలేకపోయారా? ఈ ఏడాది బాగా రేటు తగ్గిపోయింది కదా, వైట్ బర్లీ అను ఇంకొక బర్లీ పొగాకుకి, అది ఎందుకు తగ్గింది కదా?
హైదరాబాద్.
మరి రేటు తగ్గితే బయట సిగరెట్టు, బీడి, పొగాకు ఉత్పత్తుల రేట్లు ఎందుకు తగ్గలేదు మరి? దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది? దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం ఒక మూడు వందల కోట్లతో పొగాకు కొంటుందట. కేంద్ర ప్రభుత్వం కూడా మరొక నూట యాభై కోట్లు కేటాయించాలి అని ఈయన అడిగారు, ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అలానే మామిడి గుజ్జు మీద, మామిడికాయల గుజ్జు మీద జిఎస్టీ పన్నెండు శాతం వేస్తున్నారు, దాన్ని ఐదు శాతాన్ని తగ్గించమని అడిగారు. ఎందుకంటే మామిడి తాండ్ర మీద అయితే ఐదు శాతమే ఉంది కాబట్టి. ఇంకా ఈయన ఇచ్చిన సలహాతో మామిడి తాండ్ర మీద కూడా పన్నెండు శాతాన్ని పెంచమన్నారు అనుకోండి, చచ్చూరుకుంటాం మనం. అలా జిఎస్టీ తగ్గించమని అడిగితే ఆయన సానుకూలంగా స్పందించారంట. ఈ ఈ సానుకూల స్పందనలు ప్రతి ప్రభుత్వం హయాంలో జరుగుతూనే ఉంటాయి. రెండు విషయాలు పీయూష్ గోయల్ గారు గుంటూరు టొబాకో బోర్డులో పర్యటించిన తర్వాత, మాట్లాడిన తర్వాత అర్థమైంది ఏంటంటే, రేటు ఇప్పుడు బాగా పడిపోయింది, ఈ ప్రభుత్వాలు ఆదుకోలేకపోతున్నాయి ఒకటి. రెండవది, లాస్ట్ టైం ప్రభుత్వం ఉన్న నాలుగేళ్లలో చక్కని రేటు ఉంది పొగాకు. ఇప్పుడు చెప్పండి, దీనికి మరి పొగాకు రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళడం తప్ప తప్పేం కాదు కదా. ఆయన వెళ్ళడం తర్వా తర్వాతే కదా ఈ కంపెనీలన్నీ బోగడ్లు ముందుకు వచ్చేసి మేము కొంటాము, కొనాల్సిందే, కనీసం తక్కువ రేటుకైనా కొంటాము అనే ఒక వాదనలు ముందుకు వచ్చింది. ఆయన అక్కడ టూర్ పెట్టుకున్నాడు కాబట్టే పన్నెండవ తారీఖు, పదకొండవ తారీఖు ఈ కంపెనీలన్నీ కమాన్ కమాన్ వచ్చేసేయండి డిస్కషన్ చేద్దాం అన్నాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత సరే ఇక ఎవరి మీద ఏ కేసులు పెట్టుకుంటారో అవన్నీ పెట్టుకోండి. కానీ ఇప్పుడు పీయూష్ గోయల్ గారి పర్యటన దాన్ని దృష్టిలో పెట్టుకుని జరిగిందా, ఆయన ఇంకేదైనా కార్యక్రమంతో గుంటూరుకు వచ్చారో? కానీ ఒకటైతే క్లియరు, ఒక ప్రతిపక్ష నేత కానీ ఏదైనా ఎవరు అధికారంలో ఉన్నా పెద్దవాళ్ళు వెళ్ళినప్పుడు ఆ ఇష్యూ మీద ఫోకస్ అవుతుంది. సో ఆ ఇష్యూ మీద ఫోకస్ అవ్వటం ముఖ్యంగానే నాకు అన్నిటికన్నా నవ్వు వచ్చింది ఏంటంటే అమెరికా వాళ్ళతో మాట్లాడి ఆక్వా రైతుల మీద జీ వాళ్ళు పెంచినటువంటి సుంకాన్ని తగ్గించాలని చంద్రబాబు నాయుడు గారు కోరారట. అమెరికాతో మాట్లాడమని. అయ్యే పనేనా అది? అంటే సాధ్యంగానే వాటిని మనం డిమాండ్ చేయొచ్చు, అది ఎటు కుదరదు కాబట్టి. ఆ తర్వాత కాలంలో మేము డిమాండ్ చేసాము, మేము అడిగాము, వాళ్ళు చేయకపోతే మేమేం చేస్తాం అన్నట్టు ఉంటుంది. మరి అప్పట్లో మీకు బాగా గుర్తుంటే ఆక్వా రైతుల్ని ప్రోత్సహించేలాగా ఏది డిప్యూటీ స్పీకర్ గారు కూడా ముందుకు వచ్చేసేసి ఆయన చెప్తే అన్నీ అయిపోతాయి అన్నట్లుగా ఏది లోకల్గానే రొయ్యలను తినేలాగా ప్రోత్సహిస్తామన్నారు కదా. ట్రంప్ మహాశయుడు టారిఫ్ పెంచేసిన తర్వాత ఇండియన్ ప్రొడక్ట్స్ మీద పైగా నైంటీ డేస్ పాజ్ ఇచ్చారు, ఇప్పుడేం పెరగల. అయినా కూడా దాని గురించి ఏదో అంటే మేము అడిగాము వాళ్ళు చేయలేదు అనటానికి కాకపోతే వాళ్ళు ఇచ్చిన ఇవన్నీ గుర్తున్నాయి కదా. రొయ్యల్ని పీతల్ని ఇక్కడే తినేటట్టు ప్రోత్సహిస్తాం అన్నాడు కదా ఆయన డిప్యూటీ స్పీకర్. మరి ఏమైంది అది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమెరికా వాళ్ళతో మాట్లాడి సుంకం ఎత్తేసేలాగా మాట్లాడండి మీరు అంటే ఓకే మేము చూస్తామని సానుకూలంగా స్పందించారట. ఇది ట్రంప్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్తో ఇండియన్ గవర్నమెంటు ప్రత్యేకించి ఆక్వా ప్రొడక్ట్స్ మీద వాళ్ళు వేసిన సుంకాన్ని తగ్గించమని మన వాళ్ళు అడిగితే తగ్గిస్తారట. జరిగే పనేనా ఇది? అడిగితే పోయేదేముంది మన వాళ్ళ కామెంట్లు. నీ చేతిలో ఉన్న పొగాకులో లేకపోతే వరు కందులో మొక్కజొన్నకో ఈ పంటలకు సంబంధించి గిట్టుబాటు ధర కాదు కదా. ఇప్పుడు ఎందుకు మిరపకే ఉంది కదా, పదకొండు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎంతో ఇచ్చారు. అరే ఇదివరకు పాతిక వేలు ఇరవై వేలు వస్తే కానీ గిట్టుబాటు కాదురా అనుకుంటున్నప్పుడు పన్నెండు వేలకే కొంటున్నారంటే వీళ్ళు మద్దతు ధరే పదకొండు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఐదు వందలు చేసేసి ఇదే మేము చేసే సాయం అన్నప్పుడు అమెరికా వాళ్ళు వచ్చి మన మాటలు వింటారా, మనం చెప్పినట్టు చేస్తారా? ఇలా ఉంటుంది రాజకీయం. బాయ్.